ఈ రకంగా ప్రత్యేకమైన దాసులు, స్వచ్ఛమైన దాసుల గురించి చెప్తూ అల్లా సులైమాన్ సలాం గురించి చెప్తున్నారు. సూర్య స్వా సూర నంబరు ముప్పై ఎనిమిది ఆయత్ నంబర్ ముప్పై, నిఅమల్ అబ్దు ఇన్నహు అవ్వాబ్, నా ఎంతో చక్కటి దాసుడు, నిత్యము నా వైపు మరలే దాసుడు సులైమాన్ అలైహిస్సలాం. వద్కుర్ ఇబాదన వద్కుర్ అబ్దన అయ్యూబ్ ఇద నాదా రబ్బహు. సూర్య స్వాద్ సూరా నంబర్ ముప్పై ఎనిమిది ఆయత్ నంబర్ నలభై ఒకటిలో అల్లా అంటున్నారు, వద్కుర్ అబ్దన అయ్యూబ్, ఇక నా దాసుడైన అయ్యూబ్ గురించి ప్రస్తావించండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన నిత్యము ఇది నాదా రబ్బహు, ఆయన తన ప్రభువుని పిలిచాడు. ఈ దాసుడెవరు? అయ్యూబ్ అలైహిస్సలాం. ఎందుకు పిలిచాడు? కష్టకాలంలో అనేకమైన కష్టాలు వచ్చి ఆయనపై పడ్డాయి. ఆ క్షణాల్లో అల్లాహ్ని పిలిచాడు. అల్లాహ్ ఆయన మొరను ఆలకించారు. అలాగే సూర ఇస్రా, జుర్రియత మన హమల్నా మఅ నూహ్ ఇన్నహు కాన అబ్దన్ షకూరా. హజరత్ నూహ్ అలైహిస్సలాం గురించి అల్లాహ్ ఏమంటున్నారు చూడండి. ఆయనతో ఆయన సంతానము అంటే ఆయనతో ఆయన విశ్వాసులు నావలో ఎక్కారు, సురక్షితంగా రక్షణ పొందారు. అంటే ఇక్కడ ప్రత్యేకించాడు అల్లా, కొంతమంది నావలో ఎక్కారు, ఆయనతో రక్షణ పొందారు. ఎక్కని వారు ఏమయ్యారు? సర్వనాశనం అయిపోయారు. ఆ తర్వాత ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? ఇన్నహు కాన అబ్దన్ షకూరా, నిస్సందేహముగా నూహు అలైహిస్సలాం నా యొక్క కృతజ్ఞత వహించే దాసుడు. కాబట్టి నూహు నావ లాంటిదే సున్నత్ కూడా అని సలఫ్లు అన్నారు. సున్నత్ కూడా నూహు నావ లాంటిది, నూహు అలైహిస్సలాం నావ లాంటిది. మనం ఎప్పుడైతే సున్నత్లో చేరిపోతామో, ప్రవక్త వారి పద్ధతిలో చేరిపోతామో, సేఫ్ అయిపోయినట్లే, నావ ఎక్కేసినట్లే, ఇంకా సేఫ్గా సురక్షితంగా మన ప్రయాణం కొనసాగుతుంది. సున్నత్ని విడిచిపెట్టేస్తే మనం నావ దిగిపోయినట్లే, ఇంక జలప్రలయంలో కొట్టుకెళ్ళిపోతాం, ఎక్కడికి వెళ్తాం మనకే తెలియదు, సర్వనాశనం అయిపోతాం. అలాగే సూర్య బనీ ఇస్రాయిల్ పదిహేడవ సూర ఆయత్ నంబర్ ఒకటిలో అల్లా ఏమన్నారు చూడండి. సుబ్హాన్ అల్లది అసర బి అబ్ది లైల మినల్ మస్జిదిల్ హరామ్ ఇలల్ మస్జిదిల్ అక్సా.
పరిశుద్ధుడు అల్లా తన దాసుణ్ణి ఒకే రాత్రి మస్జిద్ హరం నుండి మస్జిద్ అక్సాకు తీసుకువెళ్ళాడు. ఇప్పుడు తన దాసుడు, నా దాసుడు, ప్రత్యేకమైన దాసుడు, ఆయన్ని మస్జిద్ హరం నుండి మస్జిద్ అక్సాకు తీసుకెళ్ళాను అని అల్లా ప్రత్యేకత ప్రస్తావిస్తున్నాడు. వఅన్నహు లమ్మా కామ అబ్దుల్లా, సూరే జిన్ ఇంతకుముందు మనం విన్నాం, ఆయత్ నంబర్ పంతొమ్మిది. ప్రత్యేకమైన దాసుడు. వైన్ కుంతుం ఫీ రైబి మిమ్మా నజ్జల్నా అలా అబ్దినా, రెండో సూర సూర బక్రా ఆయత్ నంబర్ ఇరవై మూడు. ఒకవేళ మీకు సందేహం ఉంటే నేను పంపినటువంటి నా గ్రంథము, నా దాసునిపై పంపినటువంటి గ్రంథంలో మీకు సందేహం ఉంటే, నా దాసుడు నేను పంపినటువంటి సందేశము ఇందులో మీకు సందేహం ఉంటే అని అల్లాహ్ అంటున్నాడు. చూసారా? కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క దాసులు, అల్లాహ్ యొక్క సందే సందేశము, ఇవన్నీ కూడా ప్రత్యేకతలు ఉన్నాయి. ఫఔహా ఇలా అబ్దిహి మా ఔహా, ఆయన తన దాసునిపై వహి దింపాడు. ఔహా అంటే వహి దింపడు. ఆయన తన ప్రత్యేకమైన దాసుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై తన సందేశం దింపాడు. మరి అలాగే ఆయన యష్రబి ఇబాదుల్లాహ్, జన్నత్లో ఉన్నటువంటి దాసుల గురించి చెప్తున్నాడు. అల్లాహ్ యొక్క దాసులకు స్వర్గములో ఎక్కడ వారికి కావాలంటే అక్కడ త్రాగే పానీయాలు సౌకర్యాలుగా ఉంటాయి, అనుకూలంగా ఉంటాయి. వ ఇబాదుర్ రహమాన్ అల్లదీన యమ్షూన అలల్ అర్ద్, ఫుర్ఖాన్ ఇరవై ఐదో సూర అరవై మూడు ఐదు. అల్లాహ్ యొక్క దాసులు, రెహమాన్ యొక్క దాసులు భూమిపై చాలా వినయ విధేయతలతో నడుచుకుంటారు, వినమ్రతతో ఉంటారు. ఇక్కడితో మొదటి ఫస్ల్, మొదటి చాప్టర్ పూర్తయిపోయింది. ఇప్పుడు రెండో చాప్టర్ ప్రారంభమవుతుంది. ఈమాన్ మే తఫాజిల్. ఇంతకుముందు మంచిని ప్రోత్సహించడం, చెడుని వారించడం కూడా అల్లాహ్ యొక్క దాస్యమనే ఒక భాగం విన్నాం. ఈ భాగము విశ్వాసము గురించి. విశ్వాసంలో ఉన్నటువంటి హెచ్చు తగ్గులు, విశ్వాసంలో ఒకరి విశ్వాసం ఎక్కువ ఉంటుంది, ఒక విశ్వాసం తక్కువ ఉంటుంది. విశ్వాసం కొన్ని క్షణాల్లో పెరుగుతుంది, కొన్ని క్షణాల్లో తగ్గుతుంది. తదితర విషయాలన్నీ మనం ఇప్పుడు వింటాము. చాలామంది ఏమనుకుంటారంటే అందరిది విశ్వాసం ఒకలాగే ఉంటుంది అనుకుంటారు. కాదు, హెచ్చు తగ్గులుంటాయి. ఎప్పుడు విశ్వాసం ఒకలాగే ఉంటుంది అనుకుంటారు. కాదు, విశ్వాసం పెరుగుతుంది, తరుగుతుంది కూడా.
ఇప్పుడు చూడండి, ఇన్నమా అష్కురు బత్తి వ ఉజ్ని ఇలల్లా. యూసుఫ్ అలైహిస్సలాం వారు అంటున్నారు, ఇప్పుడు నేను మొత్తం అల్లా పైన ఆధారపడి ఉంటాను. ఇన్నమా అష్కు, ఆయన వద్దే నా యొక్క కంప్లైంట్లన్నీ కూడా పెడతాను. వ ఉజ్ని ఇలల్లా, నా యొక్క బాధలన్నీ అల్లాహ్ దగ్గరనే చెప్పుకుంటాను అని యూసుఫ్ అలైహిస్సలాం అన్నారు. అయితే మేము ఇక దీని తర్వాత టాపిక్ ఏదైతే మనము విశ్వాసం గురించి వింటామో అది తర్వాత ఎపిసోడ్లో సవివరణగా ఇన్షాల్లా వింటాం.